అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డుల గురించి కొత్త యాప్ తీసుకురావడం జరిగిందండి. అలాగే సర్వే కూడా చేస్తున్నారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి. కొత్త రేషన్ కార్డులు జారీ కోసం క్షేత్రస్థాయిలో సర్వే మొదలెట్టారు. పెండింగ్లో ఉన్న దరఖాస్తులతో పాటు పట్టణ సభలో మీ సేవ కేంద్రాల ద్వారా కార్డులు అప్లై చేసుకున్న వారికి క్షేత్రస్థాయిలో పరిశీలన అయితే ప్రారంభించారన్నమాట. ఇందుకోసం ప్రత్యేక యాప్ను కూడా రూపొందించారు. ఈ యాప్లో రేషన్ కార్డుదారుల కోసం దరఖాస్తు చేసుకున్న వారు నమో నమోదైతే చేస్తారనమాట. సో వారి ఇంటి నెంబరు, వారు చేసుకున్న దరఖాస్తు నెంబరు, రేషన్ డీలర్ నెంబరు, దరఖాస్తుదారు పేరుతున్న కుటుంబం గల కుటుంబ సభ్యుల పేర్లు, వయస్సు, ఆధార్ కార్డు నెంబర్లు, సామాజిక వర్గం, వంట గ్యాస్ వివరాలు, ఏజెన్సీ వివరాలు తదితర వివరాలన్నీ కూడా నమోదు చేసుకుంటారు. దరఖాస్తుదారుడు అర్హుడా కాదా అనే ఆప్షన్ కూడా అక్కడే ఇస్తారు, దాంట్లోనే పెట్టాల్సి వస్తుంది. సో ఇంకా గ్రామాల్లో వచ్చేవాళ్ళు, పట్టణాల్లో వచ్చేవాళ్ళు ఇంకా అధికారులు మేనేజ్ చేసుకుంటే మీకు కొత్త రేషన్ కార్డు వచ్చేసినట్లే. ప్రస్తుతానికైతే జిల్లాలకు సంబంధించి రెండు లక్షల కార్డులు అయితే ఆహార భద్రత కార్డులు ఉన్నాయి. సో మొత్తానికి ఐదు లక్షల కార్డులు అయితే ఒక జిల్లాలకు సంబంధించి అయితే ఉన్నాయి. వాటిలో సర్వే చేయవలసిన అయితే రెండు లక్షల కార్డులు అనమాట. సో వీటి ద్వారా నెలకు నాలుగు వేల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని అయితే అందిస్తున్నారనమాట. ఈ నెల నుంచి కూడా సన్న బియ్యాన్ని అయితే అందించబోతూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరు బియ్యం అమ్ముకునే పరిస్థితి లేకుండా ఈ యొక్క సన్న బియ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. కిలో పది నుంచి పన్నెండు వరకు అమ్ముకుంటున్నారు. అదైతే అది లేకుండా ప్రభుత్వం అయితే తీసుకురావడం అయితే జరిగింది. అయితే ఈ ఏదైతే ఈ కొత్త రేషన్ కార్డుల గురించి గ్రామ సభల్లో వాటిలో అప్లై చేసుకున్నారో వారందరిని అయితే ఈ అధికారులు ఎవరైతే ఉంటారో ఎంపీడీఓ కార్యాలయంలో ఉండేటువంటి సాఫ్ట్వేర్లో దాని పేరు త్రీ సిక్స్టీ అనమాట, త్రీ సిక్స్టీ యాప్ అనమాట. సో ఆ యాప్ ద్వారా అన్ని రకాలైన సర్వేలు అయితే చేస్తారు. వారికి ఏ డౌట్ వచ్చినా అందులో దాన్ని టిక్ చేసుకోవడం పెడతాం ఇది జరిగితే ఎప్పుడైతే సర్వే పూర్తవుతుందో కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఏది సర్వే చేసినా కూడా ప్రభుత్వంలో ఏదో ఒక లొసుగు అనేది బయటికి రావడం జరుగుతుంది. అనర్హులు కూడా అప్లై చేసుకుంటున్నారు, ధనం ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకుంటున్నారు. ఇది ఓన్లీ బిలో పావర్టీ వాళ్ళకి మాత్రమే. సో ఈ సర్వే పూర్తయిన తర్వాత, ఈ యాప్ పూర్తయిన తర్వాత కొత్త రేషన్ కార్డులు జారీ అయితే అవుతుంది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.